హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకి ఈ పక్కనే రెండు వందల ఎకరాల ఫామ్ ల్యాండ్స్ ఉంది. దాని దగ్గరే దాని కాను దాని పక్కనే రెండు ఎకరాల రెండు గుంటలు అమ్మకానికి ఉందండి ల్యాండ్. ఇదే మనకు. అక్కడి నుంచి ఆ వరం కనిపిస్తుంది, ఆ వరం నుంచి ఆ పైకి వేసాడు తాటి చెట్టు వరకు. అక్కడి నుంచి మళ్ళీ అక్కడ ఆ చెట్టు కనిపిస్తుంది, ఆ చెట్టు వరకు వస్తుంది. రెండు ఎకరాల రెండు గుంటలు. బోర్ ఉంది, కాకపోతే మనం మోటార్ వేసుకోవాలి అందులో. Clear title property ఇది. Red soil. మనకి ఇది జనగాం సూర్యాపేట నేషనల్ హైవే నుంచి మనకు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఓన్లీ మట్టి రోడే ఉంటుంది.
ఆ లాస్ట్ అయితే ఏంటి
రోడ్డు మాత్రం బాగుంటుంది, వెడల్పు ఉంటుంది, థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది.
నూట ఐదు మందిల ఏకగ్రీవంగా
ఇది మనకు లింగల లింగలగన్పూర్ మండల్. లింగలగన్పూర్ మండల్ నుంచి మనకు పదమూడు కిలోమీటర్లు వస్తుంది. జనగాం జిల్లా నుంచి పదిహేడు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి నూట రెండు కిలోమీటర్లు వస్తుంది ల్యాండ్ వరకు.
ఏడు పదిహేడు ఐదు పదిహేడు ఇరవై రెండు.
ఈ మడి కాకుండా మీది మళ్ళీ ఇస్తారు అన్నట్టు మనకు. మనకి ఇక్కడి నుంచి దారి ఉంటుంది అక్కడికి.
ఓ అయ్యా, ఎప్పుడైనా తెలుసుకో ఎంత కోటి రూపాయలు.
తక్కువ ధరలో ఉందండి ఇది. మనకిది దారి.
యాభై వేలు.